నమస్తే. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎందుకంటే మన మన దగ్గ మన పల్లెటూరులో అనమాట జాబ్ అబ్బాయికి వచ్చింది. పాప ఏం లేని మిడిల్ క్లాస్ కాదు, అసలు పాప ఏం లేదు, వాళ్ళు కూలికి పోతేనే బతికేటోళ్ళు అనమాట. అసొంటి అబ్బాయికి జాబ్ వచ్చింది. అట్లా మేము ఒకసారి పోయి వాళ్ళకి అభినందించాలనే ఉద్దేశంతో ఉంటే నేను వెళ్ళాను అనమాట. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఈరోజు ఇక్కడ మేము అందరం ఎందుకు సంతోషంగా ఉన్నామంటే, వీడు ఈ పిల్లగాడు ఉండు కదా మధుగాడు, వీడు యాక్చువల్గా వాళ్ళ నాన్న దా గోవింద్, వీళ్ళ నాన్న మా కాడ నేను చిన్నగా ఉన్నప్పుడు మా కా అంటే పనికి వచ్చేట ఆయన అనమాట. గోవిందు చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చి ఆడు కష్టపడి ఇప్పుడు బిఎస్ఎఫ్లో జాబ్ వచ్చిందనమాట. వాళ్ళ అమ్మ కూడా కష్టపడి గో నువ్వు ఏడవాకమ్మా దాని గురించి చేయలేదు చదువు. వీళ్ళు కష్టపడి హ్యాపీగా అంటే వీళ్ళు కష్టపడి అసలు ఏం లేకుండా ఒక పొలం ఎకరం పొలం లేకున్నా కానీ ఏం లేకుండా కష్టపడి సంతోషంగా ఇంత చదివిస్తే ఈ స్టేజ్లో వచ్చినందుకు వాళ్ళు సంతోషంగా ఉర్రు అనమాట. ఇలా కాంపెలు కూడా కూడా ఇటువంటి వాళ్ళు ఇంకా అంటే చాలా మంది పిల్లగాళ్ళు ఇప్పుడు ఇక్కడ కనిపించేటోళ్ళంతా మంచి వాళ్ళు అంతా ప్రిపేర్ అవుతారు. అందరికీ జాబులు వచ్చి హ్యాపీగా ఉండాలి. ఇక్కడ కులాలు మతాలు గితాలు ఏం లేవు, అందరూ క్యాస్ట్ గీస్ట్ ఏం లేదు, హై లెవెల్ లేదు, లో లెవెల్ లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం ఉందన్నమాట. అందరూ హ్యాపీగా ఉండి సంతోషంగా ఉండి ఇప్పుడు ఆడు పోయినందుకు అందరికి కంగ్రాట్స్ రా, మీకు వచ్చినందుకు ఇక్కడ అందరూ హ్యాపీగా ఉన్నారు అనమాట. మీరు కూడా హ్యాపీగా ఉన్నారమ్మా. సంతోషం సంతోషం గోవిందు, అప్పుడు నన్ను బండి మీద కింద పడేసినావు. ఇక రారు అందరూ, నువ్వు మధ్యలోకి రారా, నువ్వు అందరం కలిసి పెట్టేశారు పెట్టేశారు. అన్న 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 ఇలా గమనించుకో.
ఫోటోలు వస్తున్నాయి ఏ సబ్బు లేదు, రూపాయలు లేదు.
ఓకేనా?
వాళ్ళు.